హనుమకొండ జిల్లా 3వ డివిజన్ ఆరేపల్లి వ్యవసాయ క్షేత్రంలో కార్బస్ పాదముద్రలను తగ్గించడం, కార్బస్ క్రెడిట్లను రెడీమ్ చేయడం, ఎఫ్పీఓల ద్వారా వాతావరణంలో తట్టుకునే వ్యవసాయం వైపు రైతులను అవగాహన కల్పించు సదస్సును Telangana NABARD chief general manager Uday Bhaskar ప్రారంభించారు. ఈ సమావేశంలో Pothuna education society NGO president G Venkatareddy, ADR doctor R Umareddy, Warangal cluster AGM L Chandrasekhar, NABARD Warangal ATM T Ravi, Hanumakonda జిల్లా డిఏఓ రవీందర్ సింగ్, వరంగల్ జిల్లా DEO Anuradha, Hyderabad CCX director Hrishikesh Mahadev, జిల్లా కోఆర్డినేటర్లు జి దేవేందర్, పి ప్రశాంత్, ఎఫ్పిఓ డైరెక్టర్లు, షేర్ హోల్డర్లు తదితరులు పాల్గొన్నారు.
పాటు ఈ ప్రాజెక్ట్ని అమలు చేయడం.
అందరికీ నమస్కారం అండి. నా పేరు రిషి, డాక్టర్ ఉదయ్ భాస్కర్, సిజిఎం నాబార్డ్, శ్రీ రవీంద్ర, శ్రీ చంద్రశేఖర్ గారు మరియు రైతు సోదరులుగా అందరికీ నమస్కారం. స్వాగతం, సుస్వాగతం. మేము సిసిఎక్స్ ఒక ప్రపంచ సలహాదార కంపెనీ. మేము వాతావరణ మార్పు అంటే క్లైమేట్ చేంజ్ మరి
సమాయత్తం చేయాలి అనే ఒక ముఖ్య ఉద్దేశంగా ఒక పైలట్ ప్రాజెక్టు శాంక్షన్ చేయడం జరిగింది. నాది నాబార్డు మరియు కోర్ కార్బనెక్స్ సొల్యూషన్ ద్వారా ఈ ప్రాజెక్టు చేపట్టడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే రైతులు వరి పండించేటప్పుడు ఎక్కువ నీటి వసతి లేకుండా తడి పొడి పద్ధతుల్లో చేసుకుంటే రైతుకి తర్వాత దోమకాటు ఇలాంటి ఏదైతే మనకి చీడపీడలు ఉంటాయో వాటి వల్ల నష్టం అనేది తగ్గుతుంది. అలానే ఎక్కువైతే నీటి అవసరం కూడా తగ్గుతుంది. ఇది కాకుండా దాదాపు మీ అందరికీ తెలుసు, మనం వరిలో ఎక్కువ మనం నీటిని వాడినప్పుడు దాదాపు మనం స్టాండింగ్ వాటర్ అంటాం, కంటిన్యూస్గా నీరు అనేది మనకు అవసరమని మనం నమ్ముతాము. దానివల్ల ఏంటంటే మనకి మీథేన్ అనే ఒక విషవాయువు అనేది ఉంటుంది. దానివల్ల వాతావరణం అనేది అనేకమైనటువంటి మార్పులకు కారణం అవుతుంది. ఈ మీథేన్ గ్యాస్ని ఎలా తగ్గించాలి అనే పద్ధతి ద్వారా ఈ తడి పొడి పద్ధతి ద్వారా వరిని పండించవచ్చు అని చెప్పేది అనేది ఈ కార్యక్రమాన్ని నాబార్డు కోర్ కార్బనెక్స్ ద్వారా ఈ ప్రాజెక్టుని శాంక్షన్ చేయడం జరిగింది. ఇదే కాకుండా రైతుకి ఆదాయం వస్తుంది. అలానే ఎక్కువ నీటి అవసరం లేకుండా, అలానే ఎక్కువ పురుగు మందులు తర్వాత ఎలాంటివి వాడకుండా ఈ ఖర్చు అనేది కూడా తగ్గి దాదాపు ఆదాయం అనేది ఆ దిగుబడి పెరగటానికి వరిలో ఆస్కారం ఉంటుంది. ఇదే కాకుండా ఈ ఏదైతే మనం విషవాయువు మీథేన్ దాని గురించి చెప్పుకుంటున్నామో ఆ ఆ యొక్క మీథేన్ను విషవాయువుని తగ్గించడానికి కోర్ కార్బన్ ముందుకు వచ్చి రైతులకు కూడా ఇలాంటి మంచి రైతుల వాతావరణ మార్పులకు అనుకూలంగా ఈ మీథేన్ గ్యాస్ తగ్గించుకున్నందుకు వాళ్ళకి ఇంటర్నేషనల్ మార్కెట్ ద్వారా ప్రతి రైతుకి కూడా దాదాపు 800 రూపాయలు వాళ్ళకి ఇన్సెంటివ్ కూడా ఈ విషవాయువుని తగ్గించాలని చెప్పేసి ఆ భాగంగా ఈ ప్రాజెక్టులో భాగస్వామ్యం చేసింది. ఈ రైతుకు దిగుబడితో పాటు ఈ మీథేన్ విషవాయువుని తగ్గించుకోవటానికి రైతుకి ఆదాయ మార్గాల్లో కూడా, కానీ దానికి ఇంపార్టెంట్ ఏంటంటే ప్రతి రైతు సోదరులు ఈ యొక్క తడి పొడి మార్గంలో వరిని పండించడం, దానికి సంబంధించిన డేటా మెయింటైన్ చేసుకోవాలి. ఆ డేటా మెయింటైన్ చేసుకొని ఈ కోర్ కార్బన్ వాటికి సంబంధించిన ఏవైతే ఈ మీథేన్ గ్యాస్ ఛాంబర్స్ కానీ రకరకాల పరికరాలు అనేది ఈ వరి పొలంలో అమర్చి ఆ మీథేన్ ఎంత తగ్గింది ఆ రైతు పొలంలో అని చెప్పేసి ఎస్టిమేట్ చేయడం జరుగుతుంది. దానికంతా కూడా ఒక డేటాబేస్ తయారు చేసుకొని వాళ్ళు ఇంటర్నేషనల్ మార్కెట్కి వెళ్ళి ఫలాని ఈ వరంగల్ ఏరియాలో ఎక్కడైతే ఈ 1500 మంది రైతులు లేకపోతే ఇంకా ఎవరైతే రైతులు ఈ పద్ధతిలో పాటిస్తున్నారో వాళ్ళకి ఈ యొక్క మనం కార్బన్ క్రెడిట్ అని అంటాము, కార్బన్ క్రెడిట్ మార్కెట్. సో ఈ మీథేన్ గ్యాస్ తగ్గించినందుకు ఈ కార్బన్ క్రెడిట్ వల్ల వాళ్ళకి ఇన్సెంటివ్ అనేది దాదాపు రావడం జరుగుతుంది. ఆ వచ్చిన ఇన్సెంటివ్లో 50% అనేది మళ్ళీ రైతు ఖాతాలో జమ చేయడం జరుగుతుంది. సో ఇది ఈ ప్రాజెక్ట్ యొక్క ముఖ్య ఉద్దేశం. ఇది కాకుండా దాదాపు ఇక్కడ వరంగల్లో 2-3 కార్యక్రమాలకి ఇక్కడికి రావడం జరిగింది. ఇంకొక కార్యక్రమం ఏంటంటే ఇక్కడ మీ అందరికీ తెలుసు, నాబార్డు రాష్ట్ర ప్రభుత్వానికి మౌలిక వసతులు కల్పించడానికి మేము rural infrastructure development RIDF fund అని మనకు రాష్ట్ర ప్రభుత్వానికి లోన్ రూపేలా మనకి మౌలిక సదుపాయాలు కల్పించడానికి ఫండింగ్ చేయడం జరుగుతుంది ప్రతి సంవత్సరం. ఈ సంవత్సరం కూడా దాదాపు 800 కోట్ల రూపాయలు అనేది నార్మేటివ్ అలొకేషన్ అనేది తెలంగాణ గవర్నమెంట్కి చేశాము. సో దీనికి సంబంధించింది ఇక్కడ దాదాపు ఇక్కడ ఇంజనీరింగ్ ఏదైతే డిపార్ట్మెంట్స్ ఉన్నాయో ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్స్, అది హార్టికల్చర్ డిపార్ట్మెంట్ కావచ్చు, వెటర్నరీ డిపార్ట్మెంట్, R&B, అలానే మిషన్ భగీరథ కింద ప్రాజెక్టులు శాంక్షన్ చేశాము, రూరల్ రోడ్స్ ప్రాజెక్ట్ చేశాము, తర్వాత స్కూళ్ళు, తర్వాత డిజిటల్ క్లాస్ రూమ్స్ పెట్టడం అయితేనేమి, తర్వాత స్కూల్ భవనాలు కట్టడానికి, ఇలాంటి అన్ని ప్రాజెక్టులు కూడా నాబార్డుకి స్టేట్ గవర్నమెంట్ సపోర్ట్ చేసింది. దాదాపు గత 10 సంవత్సరాల నుండి 11,000 పైచిలకు 11,000 కోట్ల రూపాయలు తెలంగాణ రాష్ట్రానికి RIDF కింద సపోర్ట్ చేయడం జరిగింది. దానిలో 8,500 కోట్ల రూపాయలు దాదాపు 10 సంవత్సరాల్లో రాష్ట్ర ప్రభుత్వానికి ఈ RIDF కింద మౌలిక సదుపాయాల కోసం ఇవ్వడం జరిగింది. దీనికి ఒక జోనల్ లెవెల్ వర్క్షాప్ అని చెప్పేసి దాదాపు 11 జిల్లాల ఇంజనీరింగ్ ఇంప్లిమెంటింగ్ డిపార్ట్మెంట్స్ ఏవైతే ఉంటాయి, ఇక్కడ లైన్ డిపార్ట్మెంట్స్ అంటాము, ఈ 11 జిల్లాల ఇంజనీర్లు ఇక్కడ ఈ సమావేశానికి రావడం జరిగింది. వాళ్ళకందరికీ కూడా ఈ యొక్క ఆర్ఐడిఎఫ్ అంటే అవగాహన ఏంటి అంటే, ఎలాంటి ప్రాజెక్టులు సబ్మిట్ చేస్తే నాబార్డు దగ్గర నుండి ఆర్ఐడిఎఫ్ కింద సపోర్ట్ చేయొచ్చు అని చెప్పేసి ఒక జోనల్ లెవెల్లో వర్క్షాప్ ఏర్పాటు చేయడం జరిగింది. దాన్ని అందరికీ వాళ్ళకి సమాయత్తం చేసి ఈ మన తెలంగాణలో ఈ నాబార్డు ద్వారా ఇలాంటి దాదాపు స్కూల్ బిల్డింగ్స్కి అయితేనేమి, దాదాపు ఆయిల్ పామ్ సపోర్ట్ చేయడానికి నాబార్డు ఆర్ఐడిఎఫ్ కింద సపోర్ట్ చేసింది. రైతులంటే ఎక్కువ ఆయిల్ పామ్ ముందుకు తీసుకెళ్లాలనేది, అలానే చెక్ డ్యాముల కన్స్ట్రక్షన్ నిర్మాణానికి కూడా ఆర్ఐడిఎఫ్ కింద సపోర్ట్ చేసి డ్రింకింగ్ వాటర్ మనకి ఆ నీటి సదుపాయం కింద దానికి కూడా నాబార్డు సపోర్ట్.